అప్పట్లో ద్వారంపూడి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ మా జనసేన పార్టీ కార్యకర్తలంటూ వీర మహిళలపై దాడి చేసిన రౌడీ ఎమ్మెల్యే ద్వారంపూడి చేసిన దారుణాలకు ఈరోజు ప్రతిఫలం రావటం మొదలైంది అనుకుంటాను. వచ్చుద్ది అనుకుంటున్నా. పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్లు ద్వారంపూడి అవినీతి సామ్రాజ్యాన్ని కలుస్తా అన్నట్లు చట్టంతో ఎలా దెబ్బ కొట్టాలో, వ్యవస్థలలో ఎలా పని చేయించుకోవాలో ప్రజలు చేసి చూపిస్తున్నారు. ఎవడన్నా కసిగా కొడతాడు, కోపంతో కొడతాడు. ఈడేంట్రా బుజ్జి శ్రద్ధగా ఒక పద్ధతిగా కొడుతున్నాడు అనే సినిమా డైలాగ్ లాగా జనసేన అధినేత ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు హ్యాట్సాఫ్. ముందుగా ఆఫ్రికా దేశాలకు అక్రమంగా ఎగుమతి చేస్తున్న రేషన్ బియ్యాన్ని సీజ్ చేశారు. తరువాత అతని అనుచరులు ఆక్రమించి అక్రమంగా కడుతున్న కట్టడాలను కూల్చుతున్నారు. ఈ కూల్చివేతకు అడ్డొచ్చి ఉద్యోగులపై దాడికి ప్రయత్నించినందుకు కేసు కూడా పెట్టారనుకోండి. గంజాయి అమ్ముతున్న అనుచరుల అరెస్టు కోసం గాలింపు మొదలైంది. శుద్ధి చేయని వ్యర్థాలను పంట కాలువల్లో వదులుతున్నందుకు నోటీసులు ఇచ్చారు. చేసిన ప్రతి అవినీతి కార్యక్రమానికి శ్రద్ధగా సెక్షన్లు పెట్టి ప్రణాళికతో వెళ్ళగొట్టడాన్ని పద్ధతిగా కొట్టడం అంటారేమో. Hats off sir.